Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ ఫుడ్ మిర్చి బజ్జీలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ బజ్జీలు ప్రిపేర్ చేయడానికి ఇలాంటి బజ్జీ మిరపకాయలు తెచ్చుకోవాలి. వాటికి క్లీన్ చేసి ఇలా మధ్యలో ఘాటులాగా పైనుంచి కింద వరకు పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో సీడ్స్ ఉంటాయి కదండి, విత్తనాలు, అవన్నీ తీసేయాలి. అవి తీసేస్తే మనకి బజ్జీ కారంగా ఉండదు, టేస్టీగా ఉంటుంది. పై చివర్లు రెండు కట్ అవ్వకూడదండి, మధ్యలో మాత్రమే స్ట్రైట్గా ఒక కట్ పెట్టి మనం ఇలా తీసేస్తే సీడ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. అలాగే మొత్తం అన్ని మిరపకాయలను కూడా ఇలా ఘాట్లు పెట్టి లోపల ఉన్న సీడ్స్ తీసేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా తరుక్కొని దాంట్లో కొంచెం ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా మనకి మిరపకాయలు బజ్జీ తయారు చేసిన తర్వాత దాంతో తింటే చాలా బాగుంటుంది. దీంతోపాటు కావాలంటే పల్లీలు కూడా మనం వేపి పక్కన పెట్టుకోవచ్చు. పల్లీలు, పుట్నాలు అలాగా ఏమన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఆనియన్ మాత్రం పెడుతున్నాను ఈసారి. దీంట్లో లెమన్ జ్యూస్ వేసుకోవాలి తప్పకుండా. లెమన్ జ్యూస్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది మిరపకాయలకి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దీంట్లో మనం ఇప్పుడు శనగపిండి మిశ్రమం తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా శనగపిండి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఎక్కువ మీరు బజ్జీలు చేసుకుంటే కనుక దాన్ని బట్టి మనం క్వాంటిటీ పెంచుకోవాలి. నేను ఇక్కడ ఒక 6 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో రైస్ ఫ్లోర్ ఒక 1 to 2 tablespoons వేసుకోవాలి. అలాగే ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. కారం ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి ఒక అర టీ స్పూను, ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే వామ్ ఒక అర టీ స్పూన్ తీసుకొని ఇలాగా చేత్తో నలిపి వేసుకోవాలి. వామ్ వేస్తే చాలా బాగుంటుంది. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఒక చిక్కని ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ లాగా తయారు చేసుకోవాలి.
ఇప్పుడు ఫైనల్గా బేకింగ్ సోడా ఒక 1/8 టీ స్పూన్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు ఈ రెడీ అయిన శనగపిండి మిశ్రమాన్ని ఒక పొడవాటి గ్లాస్ లాంటి దాంట్లో వేసుకోవాలి. ప్లాస్టిక్ గ్లాసు, గాజు గ్లాస్ ఏదన్నా పొడుగ్గా ఉంటుంది కదండి, దాంట్లో వేసుకుంటే మనం మిరపకాయ డిప్ చేయడానికి బాగుంటుంది ఈజీగా. మనం ఇప్పుడు మిర్చి బజ్జీలో మనం ఫిల్ చేసుకునే మసాలా తయారు చేసుకుందాం. దానికోసం ఒక గిన్నెలో చింతపండు పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నేను రెడీమేడ్ పేస్ట్ వేస్తున్నాను, లేదు మీరు మామూలుగా అన్నా సరే చింతపండు నానబెట్టి ఆ గుజ్జు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్లో ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక అర టీ స్పూన్ కారం వేసుకొని, అలాగే జీలకర్ర పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే వాము ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం బజ్జీ పిండిలో కూడా వాము కలిపాం కాబట్టి ఇందులో కొంచెం వాము వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో శనగపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ కొద్దిగా కలిపి కొంచెం పేస్ట్ లాగా కలుపుకోవాలి. లూజ్ పేస్ట్ లాగా మనం ఫిల్ చేస్తాం కదండి మధ్యలో మిరపకాయలో, దానికి తగ్గట్టుగా మనం కన్సిస్టెన్సీ తయారు చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ బాగా కలిపి పక్కన పెట్టుకుంటే Mirchi Bajji ఫిల్లింగ్ కూడా మనకి రెడీగా ఉన్నట్టే. బజ్జీ చేసేందుకు శనగపిండి మిశ్రమం కూడా మనకి రెడీగా ఉంది. మనకి మిర్చీలు కట్ చేసి ఉంచుకున్నాం కదండి, దాంట్లో ఈ మసాలా ఫిల్ చేసుకుని శనగపిండి మిశ్రమంలో బజ్జీలు ముంచి బజ్జీలు వేపుకుంటే మనకి మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోతాయి. ఒకసారి అన్నీ ఇలా రెడీ పెట్టుకుంటే చకచక మనం ఇలాగా మసాలా బజ్జీల్లో ఫిల్ చేసేసి బజ్జీలు చేసేసుకోవచ్చు ఈజీగా, ఎప్పుడు కావాలంటే అప్పుడు. కొంచెం టైం పెట్టుకుంటే మనం బయట నుండి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చక్కగా మనమే తయారు చేసుకోవచ్చు. సేమ్ టు సేమ్ బండి మీద అమ్మే మిర్చి బజ్జీలు మనమే తయారు చేసుకోవచ్చు హ్యాపీగా ఇంట్లోనే.
ఇలా కట్ చేసుకున్న మిరపకాయల లోపలికి మసాలా పెట్టేసి అన్నీ ఒకేసారి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, తయారు చేసి తర్వాత మనం బజ్జీలు వేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇలా శనగపిండి బ్యాటర్లో మనం ముంచుకొని ఆయిల్ మనం రెడీ చేసి పెట్టుకొని అందులో వేపుకోవడమే. కడాయిలో వేపడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బజ్జీలు ఇలా వేసేసుకోవడం ఒకదాని తర్వాత ఒకటి. ఇలా బజ్జీలు వేస్తే చాలా ఈజీగా ఉంది కదండి. ఈ ప్రొసీజర్ అయితే చాలా బాగుంటుంది. బజ్జీలు ఆయిల్లో వేసిన తర్వాత అన్ని వైపులా మనం తిప్పుతూ అవి ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే అన్ని బజ్జీలు కూడా వేసి వేపుకోవాలి. ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని హాయిగా ఈవినింగ్ స్నాక్ లాగా తింటే సూపర్ టేస్టీ ఉంటాయి. చాలా ఈజీ కదండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనం. Thank you for watching. Please do like, share and subscribe my channel.